నమస్కారం, హెచ్ఆర్ టీవీ నైన్ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
నా పేరు గొట్టా ప్రవీణ్ అండి. పెరికిడి విలేజ్ మాది. మాకు శ్మశానాలకి వాటికి కొద్దిగా ఇబ్బందిగా ఉంది. కొద్దిగా డ్రైనేజీలు, రోడ్లు కూడా సమస్య ఉంటే మొన్న కలెక్టర్ గారి దగ్గర అర్జీ పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత కలెక్టర్ గారు మా పంచాయతీకి, ఈఓకి వాళ్ళకి సమాచారం ఇస్తే వాళ్ళు వెంటనే స్పందించి వచ్చి శ్మశానం ఇక్కడ పెరికీడు, హరిజనవాడ, ఇక్కడ మా పెరికీడు రెండు చోట్ల చేశారు. డ్రైనేజీలు కూడా నిన్న క్లీన్ చేయించాం. కాకపోతే పూర్తిగా అవ్వలేదు. అది పూర్తిగా చేయాలని మేము కోరుకుంటున్నాం. ప్రభుత్వం వారు, పంచాయతీ వారు కూడా మాకు సహకరిస్తే మేము కూడా మా ఊరు జనం కూడా మేము కూడా సహకరించి శుభ్రంగా మా శ్మశాన వాటికలు బాగా ఇబ్బందిగా ఉన్నది అదే కాబట్టి అది చేయించుకుంటాం. గవర్నమెంట్ ఇవ్వగా ఇంకా ఏమైనా కావాలంటే మా ఊరు నుంచి మేము కూడా తలకో కొంత వేసుకొని నిధులు మేము పోగు చేసి మేము ఇంకా శుభ్రంగా చేసుకుంటాం.